ప్రతి ఒక్కరు ఏదో ఒక విధంగా చెప్తా ఉంటారు, అవన్నీ ఒట్టి మాటలే, అనవసరంగా లేనిపోనివి అన్ని. బియ్యం కడిగిన నీళ్ళల్లో అవి ఇవి అన్ని కడుగుతుంటారు, అనవసర అనవసరంగా చేస్తుంటారు. ఎందుకంటే ఇవి మనము ఎంతో ఇష్టంతో తెచ్చుకుంటాము, ఎక్కువ రోజులు వాడుకోవాలనుకుంటేనేమో నేను చెప్పినట్లు ట్రై చేయండి, మీకు మంచిగా ఉంటది. ఎందుకంటే ఒకరొకరు ఒక్కొక్క రకంగా చెప్తా ఉంటుంటారు, మీరు కన్ఫ్యూజన్లోనే ఉంటారు. కాబట్టి నేను ఈ వీడియో చేయడానికి కూడా నేను ఆ వీడియోలు చూసి చాలా ఇదైపోతుంది నాకైతే. ఎందుకంటే మేము చేస్తాము, వీటి ప్రభావం ఎట్లుంటది అనేది మేము కూడా చెప్తాము, ఎట్లా కడుక్కోవాలి ఏం కథ అని చెప్పేసి. నేను ఇప్పుడు దయచేసి ప్రతి ఒక్కరు వ్యూస్ కొరకు ఏదో మీ మీ ఇష్టానికల్లా వీడియోలు పెడితే అవతల వాళ్ళు ఎన్నో డబ్బులు పెట్టి కొనుక్కొచ్చుకుంటారు ఇష్టంతో, అంతా వేస్ట్. ఒకవేళ మీరు వాడిన వస్తువులు ఒకసారి మళ్ళీ రిటర్న్ గా ఒకసారి వీడియో చేసి చూపియండి, చూస్తా నేను. ఎందుకంటే అట్లా వాడడం వల్ల కింద క్రాక్స్ వచ్చి అనవసరంగా ఇట్లా మొత్తం పచ్చలు పచ్చలు కింద అడుగు అడుగు భాగాలు ఉంటాయి కదా, ఈ అడుగు భాగాలలో వేడికి ఆయిల్ రుద్దడం వల్ల వేడికి ఆ ఆయిల్ అనేది లోపల కుండ ఇంకిన కుండకు ఇంకిన ఆయిల్ మొత్తము వేడి అయ్యి లోపలనే కుండ అనేది క్రాక్స్ అనేది వస్తది. అందుకని మీరు అట్లాంటి వీడియోస్ చూసి అనవసరంగా ప్రాబ్లం అయితే చేసుకోకండి. ఇష్టంతో తెచ్చుకున్న కుండలను జాగ్రత్తగా వాడుకోవాలి కదా. నేను ఇప్పుడు నేను చూపిస్తున్నాను, ఇవి ఉన్నాయి కదా, ఇవన్నిటిని మనమైతే ఫస్ట్ నీళ్ళల్లో ఒక గంట సేపు నానేసుకుందాం. ఆ గంట సేపు కూడా ఎందుకు నానేస్తున్నానంటే ఇవి మంచిగానే కాలినాయి. అయితే మీకు చూపించడం ఏంటంటే కొనుక్కొస్తారు కదా, కొనుక్కొచ్చినప్పుడు ఒక్కొక్క విధంగా చెప్తానే ఉంటారు, నానేసే అవసరం లేదు. తెచ్చుకున్నప్పుడే ఒక అరగంట సేపు ఎందుకు నానేస్తామని అంటే ఇవి లోపల ఇవి మందం కుండలు మందం అనేది ఉంటాయి కాబట్టి లోపల బాగాన లేయర్స్ లాగానే ఉంటది మట్టి తీసుకున్నప్పుడు. అట్లా లోపల భాగాన కాలంది ఏమన్నా ఉంటే నీళ్ళల్లో వేయడం వలన అది మొత్తము కాలకపోతే మొత్తం మట్టిలాగా బయటికి మొత్తం పగిలిపోతది అన్నట్లు. అందుకని ఒక అరగంట సేపు గంట సేపు నీళ్ళలో నానేసుకోవాలి అంతే. అది నానబెడితే ఎక్కువ రోజులు ఉంటది అని చెప్పేసి ఓ మంచిగా ఉంటాయి, ఎక్కువ గట్టిగా ఉంటాయి, అవన్నీ ఏవి కాదు. ఎందుకంటే మేము తయారు చేస్తాము, ఆ మేము చేస్తున్నాం కాబట్టి నేను మీకు చూపిస్తున్నాను. మీరు ప్రతి ఒక్క వీడియోలు చూసి అనవసరంగా రోజులు రోజులు నానబెట్టుకోం చేసుకోం అన్ని పిచ్చి పిచ్చి వీడియోస్ చూసి మీరు అందరూ తెచ్చుకునే అయితే నాశనం చేసుకోకండి. చూడండి నేను చూపిస్తా. ఇవి కూడా నానేయడం అంటే ఇట్లా మొత్తం ఒక అరగంట సేపు నానేస్తే అవి మంచివి కావా అనేది తెలియడం కొరకే ఇట్లా నానేసుకోమని చెప్తారు. ఇవి ఎందుకంటే కొత్తవి కాబట్టి పోయిన ఒక మాట పోయినాయో పోతాయో ఉంటాయో అనేది ఒకటి, మళ్ళా ఇవి కొత్త కుండ కాబట్టి కొద్దిసేపు నీళ్ళలో నానబెడితే వాటర్ అనేది కొంచెం సేపు గుంజుకుంటాయి. మనము పొయ్యి మీద వంట చేసుకునేటప్పుడు వేడి తగులుతా ఉంటుంటే కూడా అది మళ్ళా యథావిధిగా కుండ గరం అవుతుంటే ఎన్ని ఎన్ని నీళ్ళు పోసినా కానీ అది కుండ గుంజుతూనే ఉంటది. అది చెలరల్ల నీళ్ళు ఇంకిపోయినట్లే కుండలా కూడా అట్లనే ఇంకిపోతుంటది కుండ వేడైతరంగా. ఇలా మొత్తం నానేసుకోవాలి. ఇది ప్లేట్. ఇవి మంచిగానే కాలినాయి, కానీ మీరు ప్రతి ఒక్క వీడియోలు చూసి ఇదైతుండ్రు అని చెప్పేసి నేను ఈ వీడియో చేయడం అయితే జరిగింది. ఇట్లా నానేసుకోవాలి, ఎందుకంటే ఇవి మందం ఉంటాయి కాబట్టి కాలకపోతే మొత్తం కరిగిపోతాయి. ఇందుట్లో కాలితేనేమో గట్టిగా ఉంటాయి. ఇట్లా నానేసుకోవాలి. ఇది ఒకటి నీళ్ళకు, ఒకటి నేను ఇంట్లో మొత్తం మట్టి పాత్రలే వాడుతున్నా కాబట్టి కారం పొడి ఎత్తి పెట్టుకోవడానికి ఇది ఒక చిన్న కుండ, ఇందులో పట్టదు కాబట్టి దీనికి ఎక్కువ నీళ్ళు ఏం అవసరం లేదు. కొత్త కుండ కొనుక్కున్నప్పుడు ఇంకొక విషయము, కొత్త కుండ కొనుక్కున్నప్పుడు ఫస్ట్ చేతులు ఇందులో పెట్టి కడగకూడదు. ఎందుకో నాకు తెలియదు, పెద్దల నాటి నుంచి అట్లనే చెప్తుండ్రు, కానీ దాన్ని ఏంది అనేది ఇంకా చెప్పనే చెప్పరు మనకి పెద్ద మనుషులు. అడిగినా గానన్నా మా అమ్మమ్మ వాళ్ళని తాత వాళ్ళని కూడా అడిగే వాళ్ళం మేము, ఏమో మాకు తెలియదు, మా పెద్దవాళ్ళు కూడా అట్లనే అంటుండ్రు కాబట్టి మేము మీకు చెప్తున్నాం అని చెప్పిండ్రు. ఫస్ట్ నీళ్ళు ఇందులో పోసుకోవాలి, అవి నానుతుంటాయి నానని.
ఇస్తాను.
కొత్త కుండలో నీళ్లు పోసినప్పుడు, నీళ్ళల్లో వేసినప్పుడు అయినా కానీ సౌండ్ సుయ్యమని సప్పుడు వస్తుంటది. ఇక్కడ బురుగులు బురుగులు వస్తుంది, మొత్తం నీళ్ళు అనేది గుంజుతుంటది కదా, ఇక్కడ కనిపిస్తుంది శబ్దం కూడా సుయ్యమంటుంటది. స్మెల్ కూడా నీళ్లు లేచినప్పుడు మస్తు వస్తుంటది స్మెల్ కూడా నీళ్ళు అవి.
సీఎం అంటున్నది.
కుండలో కూడా వస్తుంది. ఇక ఫస్ట్ కుండలో నీళ్ళు పోసినప్పుడు ఇట్లా ఒక రెండు మూడు సార్లు చేతి పెట్టి లోపకుండా, చేతి ఫస్ట్ పెట్టకూడదు, చేతి పెట్టి లోపకుండా ఇట్లా లోపి చల్లేసుకోవాలి. ఇట్లా ఒక రెండు సార్లు పోసి ఇట్లా పోసుకోవాలి.
తర్వాత చేతులు పెట్టి కడిగినా ఏం కాదు.
తర్వాత పైనుంచి పోసుకొని తర్వాత మళ్ళీ ఒకసారి నీళ్ళు పోసేసి
ఇప్పుడు చేతులు పెట్టచ్చు.
మొత్తం చేతి పెట్టి ఇప్పుడు కడుక్కోవచ్చు. ఎందుకంటే మళ్ళా గట్టిగా అడిగినాం అనుకో, ఏమంటారంటే చేతి పెట్టి కడగడం వల్ల ఏళ్ళకు కొత్త కుండల పెట్ట పెట్టడం వల్ల చేతు ఫస్ట్ కడిగేటప్పుడే ఒకసారి నీళ్ళు పోసిన వెంబడే తొందరగా కడుగుతాం కదా ఓ ఫస్ట్ టైమే, దాని నుంచి ఏళ్ళకు జట్టలు వస్తాయని లేకపోతే తేలు కరుస్తుందని ఏదో ఒక రకంగా చెప్తుండ్రు, కానీ మెయిన్ టాపిక్ మాత్రం చెప్పలేరు. అందుకని వాళ్ళు చెప్పిన విషయం మీకు చెప్తున్నా. తర్వాత ఇట్లా మొత్తం కడుక్కొని కొబ్బరి నార ఉంటది కదా, దాంతోనైతే కడుక్కోవాలి. బూడిది ఉంటేనేమో ఇట్లా దీంట్లో కనిపిస్తుంది కదా బూడిది, ఇట్లా ఉంటేనేమో బూడిది ఆ పీస్ పెట్టి కడుక్కోవచ్చు. కొన్నిటికి కొన్నిటికి బూడిది ఉంటాయి, కొన్నిటికి లేకుంటాయి, కొందరు అట్లా చేస్తారు. కాబట్టి నేను చూస్తున్నాను, చూపిస్తున్నాను మీకు.
అంట.
నీళ్ళు తెచ్చిన ఫ్రెండ్స్.
దీని నిండా నీళ్ళు పోయి, దీని నిండా నీళ్లు పోసుకొని ఒక గంట రెండు గంటలు పెట్టుకోవాలి. ఎక్కువ రోజు అంత అవసరం లేదు. ఆ తెల్లారు పొద్దున స్నానం కూడా అవసరం లేదు. రెండు రోజుల వరకు నీళ్ళలో పెట్టి ఉండ్రి అది ఇది అని చెప్తారు. దీంట్లో రెండు గంటల వరకు ఒక రెండు మూడు లేకపోతే సాయంత్రం వరకు అన్న పోసి పెట్టుకోవాలి. ఎందుకంటే కొత్త కుండ కాబట్టి పిల్లలకు సర్ది అవుతుంది, మనకైనా తలనొస్తుంది, సర్ది అవుతుంది. కాబట్టి ఒక ఒక రోజు అంటే ఒక నాలుగైదు గంటల వరకు అన్న పోసి పెట్టుకొని, లేకపోతే సాయంత్రం టైం అన్న పోసి పెట్టి ఒక రెండు మూడు గంటలు వేసుకొని కూడా పోసుకోవచ్చు కడుక్కొని మళ్ళీ. రోజులు రోజులు అవసరం లేదు కుండకి. ఇట్లా కుండల నీళ్లు పోసి పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇవన్నీ చల్లేసి ఫ్రెష్గా కడుక్కొని నీళ్లు పోసి పెట్టుకొని తాగొచ్చు. ఇంకా
రెండు మూడు రెండు మూడు రోజులు పెట్టాలంటారు కానీ అవన్నీ ఫేక్ వీడియోస్
ఇంకా చాలు అందుట్లో ఎన్ని వస్తాం.
కొంచెం
ఇట్లా మొత్తం నీట్గా కడుక్కోవాలి. వీలైతే కొబ్బరి నార తీసుకొని ఒకటి ఒకటి తోమినట్లు వేసుకొని పెట్టుకుంటే దానికి ఉన్న బూడిది ఏమన్నా మసి కానీ ఏమన్నా ఉంటే పోతుంది.
గ్లాస్
వాడుతుంటే వాడుతుంటే దీనిలో పైన ఏమన్నా దుమ్ము ధూళి ఏమన్నా గుష్టది అని కొత్త కుండ కదా ఏముండదు, ఫ్రెష్గా ఉంటది.
ఇలా ఒకటి అట్ట ఇంకా గిన్నె
దీనిలో వేసిటి
మళ్ళా నీళ్ళు తెస్తాం.
దీంట్లో దీంట్లో పోయి ఇది కారం పొడి వేస్తాం కదా, దీనికి ఏం అవసరం లేదు.
మేము కొన్ని నీళ్ళు పడతాయి. కొన్ని నీళ్ళు దీనిలోకి తెస్తాం కదా మనము.
అందులో కోసేసి ఇది తాగనీకి కాదు కాబట్టి కారం పొడి వేసి పెట్టుకోవడానికి అని తీసిన.
గట్టిగా ఉంది, సౌండ్ వస్తుంది. కానీ ఫోన్ వస్తుంది.
చాలు. ఓకే ఫ్రెండ్స్, ఇందులోనైతే వేసినాం కదా, ఒక గంట సేపు మాత్రము నాననిద్దాం. ఇవి గంటలనే తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఒక గంట తర్వాత మనం ఇవన్నీ ఇప్పుడు తీసుకుందాము ఒకటొకటి.
చల్లుతున్నామే.
ఇట్లా మొత్తం నీట్గా కడుక్కోవాలి. ఇంకా దీనికి ఏమన్నా ఉంటే అరే ఉండని ఇవి కడిగినంతసేపు చేస్తుంది. ఇవన్నీ చిన్న చిన్నవి నేను పసుపు ఉప్పు అవి వేసుకోవడానికి వేసుకున్నా మొత్తం. చెంచాలు
నాకు దాంట్లో ఒకటి.
చిన్న చిన్న స్పూన్లు ఇవి.
దాంట్లో ఒకటి నాకే.
ఇట్లా అక్క ఇట్లా నీళ్ళలో నానేయడం వల్ల ఏం డ్యామేజ్ అనేది, డ్యామేజ్ ఉన్నాయా లేవా అని చెప్పి కనిపిస్తాయి. అందుకని ఇట్లా డ్యామేజ్ ఏమున్నా కానన్నా కనిపిస్తాయి. అందుకని ఎందుట్లో ఉప్పేసి పప్పు వేసి బియ్యం వేసి నీళ్ళు పోసి గంజి పోసి అవన్నీ ఏవి అనుకోకుండా అవన్నీ ఉట్టివే. ఇట్లా ఏమన్నా పోతాయి అనుకుంటేనేమో అట్లా నానేయమని చెప్తారు కాబట్టి వాళ్ళు ఇక వీడియోస్ కోసమో దేనికోసమో ఇక అన్ని రకరకాలుగా మీకు చెప్తా ఉంటారు.
ఇది నానింది. పక్కన తీసి పెట్టు.
ఉప్పు నీళ్ళతో కడగనికే గంజి నీళ్ళతోటి మళ్ళా కలి నీళ్ళు పోసి బియ్యం కడిగిన నీళ్లు వంపి అట్లా కాసి చేసే అవసరం ఏం లేదు. ఇట్లా మామూలుగానే కడుక్కుంటే అయిపోతది. ఏమంటే నీళ్ళలో నానే నానేయడం వల్ల అవి పోయేటి పోయేటి ఉంటేనేమో పోతాయి, పోని ఉంటేనేమో గట్టిగా ఉంటాయి, కాలకుండా ఉంటేనేమో పోతాయి. కాబట్టి ఇవిగో ఇట్లా కనిపిస్తాయి. ఇక ఇవి మంచిగా ఉన్నాయి, ఇవి మంచిగా ఉన్నాయి కాబట్టి నేను చూపిస్తున్నాను నేను మీకు. అరే కడగాలరా, నువ్వు ఎందుకు అట్లా చేస్తావు? చూడండి నేను చేత్తోనే క్లీన్ చేసుకుంటున్నా మొత్తం. దీనిలోకి ఏమి ఉండవు, మసి అదంతా ఏముండదు కాబట్టి. ఫ్రెండ్స్ నేను కొన్ని వీడియోలలో చూసిన అవి మట్టి పాత్రలో నానేయడం వల్ల నీళ్ళు కలర్ అనేది చేంజ్ అవుతాయి. ఆ కొంచెం పచ్చ పచ్చ కలర్ లా కానీ కొంచెం రెడ్ కలర్ కానీ అట్లా అవుతాయి. దాన్ని బట్టి మనం న్యాచురల్ కాదా అని కూడా తెలుసుకోవచ్చు. కొన్నిటికి నీళ్లు చేంజ్ అయితే కొన్నిటికి కావు కూడా. అట్లనే అన్ని న్యాచురల్ అని కూడా అనుకోకూడదు. ఇగో ఇట్లా నా చేతులు కనిపిస్తున్నాయి కదా, ఇంత నీట్గా ఉన్నాయి నీళ్లు కూడా. ఒక గంట గంటన్నర అయింది నేను నానబెట్టి కూడా. ఇగో నీళ్ళు ఎన్ని తక్కువ అయినాయి. ఇట్లా ఇట్లా ఖాళీ మామూలుగా గుంజుతుంది, అయినా కుండ కూడా ఏం కాలేదు, నీట్గా ఉంది కుండ. పోయినట్టు కనిపిస్తుందా? ఏం పోలేదు, చేయలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇంత డ్యామేజ్ కనిపిస్తుంది కదా. ఇగో ఇక్కడ ఇంతగానం మొత్తం రంధ్రంలా కనిపిస్తుంది. ఇక్కడ ఏదో మేము మన్ను వడబోసినప్పుడు కొంచెం కట్టె పుల్లలు కానీ ఏం కానీ వచ్చినా కానన్నా ఇట్లా వస్తాయి. ప్రతి ఒక్కటైతే మనం తీయలేం కదా ఫ్రెండ్స్, మట్టిలో వచ్చినాయి. ఇగో ఇట్లా వస్తాయి. కానీ ఇక్కడ ఏం లీకేజ్ లేదు, ఏం లేదు, దీని నుంచి ఏం ప్రాబ్లం కూడా ఏం లేదు. కనిపిస్తుంది ఇట్లా, ఇగో ఇంతగానం కనిపిస్తుంది.
చిన్న చిన్నవి మట్టిలో గడ్డిత్తులు, కొన్ని కట్టిపుల్లలు అట్లా ఉంటాయి కదా, ఇవి గడ్డిత్తుల నుంచి ఇట్లా అక్కడక్కడ డ్యామేజ్ కనిపిస్తాయి. అవి కుండ చిన్న ఉంటాయి, మన తైద గింజలు అంత ఇంత కూడా ఉంటాయి. కుండ మందాన్ని బట్టి ఇవి ఒకవేళ ఆ ఇత్తులు కాలిపోయి ఉంటే చిట్లినట్లు కూడా కనిపిస్తాయి. అదేం ప్రాబ్లం ఏం చేయదు. అక్కడ గింజ ఉన్న వరకే కాలిపోతది, మళ్ళీ అట్లనే అవతల ఇవతల ఏం లేకుంటది, పొరలాగా లేచిపోతది అంతే. ఇది ఇంగో ఇట్లా ఇంతవరకు పోయింది కదా, డ్యామేజ్ ఏం లేదు. నిండా నీళ్లు కూడా కనిపిస్తున్నాయి కదా మీకు, ఇగో నీళ్లు కూడా కనిపిస్తున్నాయి కదా, ఇంత ఒక చుక్క కూడా బయటకు వస్తలేదు చూసారుగా. ఏం కాదు, అయిపోయింది. ఇగో చిన్న చిన్న గింజలు, అది ఏముండదు, వాటర్ కూడా ఏం లీక్ కాలేదు. ఓకే ఫ్రెండ్స్, నేను ఇవన్నీ అయితే కడిగి పెట్టుకున్నా. మా వీడియో కనుక నచ్చినట్లయితే like, share, subscribe, support my channel. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇంకా కొనుక్కొచ్చుకున్న వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా తెలుసుకుంటారు కాబట్టి నేను ఈ వీడియో చేయడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. పెట్టుకోవాలి ఇక కుండలుల్లా.